స్థానిక పత్రికలకి గతంలో లాగా అక్రిడేషన్స్ వన్ ప్లస్ వన్ కానీ వన్ ప్లస్ టూ కానీ మంజూరు చేయాలని, అదేవిధంగా చాలామంది వెటరన్ జర్నలిస్ట్గా కూడా అక్రిడేషన్ పొందేదానికి కవర్ అయ్యే అవకాశం కూడా వచ్చింది కాబట్టి వెటరన్ జర్నలిస్టుల సంఖ్య కూడా పెంచి అందరూ కూడా సహృదయంతో అక్రిడేషన్స్ అనేటివి మంజూరు చేయాలి. హెల్త్ కార్డుల విషయంలో, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి ద్వారా స్థలాల సేకరణ విషయంలో, జర్నలిస్టుల యాక్సిడెంట్ పాలసీ, ఇవన్నీ విషయాల్లో కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తూ మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ.
సమాజంలో జరిగే అవినీతి అక్రమాలను బయటకు తీసి నిజాయితీగా నిర్భయంగా వార్తలు రాసే నా జర్నలిస్ట్ సోదరులందరికీ నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కూర్చో శివ. సార్ డీడీ గారు వెనకరా బాబు, వెనకరా. ఏయ్ మధు.
మరి ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని యూనియన్లు యూనియన్లు పక్కన పెట్టి అందరూ కూడా ఒకే వేదిక మీదకి వచ్చారు. మరి దీన్ని ఎట్లాగే కంటిన్యూ చేయాలని కోరుకుంటున్నాను. గతంలో కూడా మీకు ఇళ్ల స్థలాల విషయంలో ఒక్కొక్క యూనియన్ వాళ్ళు ఒక్కొక్కరు వెళ్ళి కలెక్టర్ గారిని కలిసి మాకు ఇళ్ల స్థలాలు కావాలని అడిగారు. ఆయన నాకు చెప్పారు, అందరినీ ఒకసారి రమ్మని నా దగ్గరికి. అది నేను అందరితో మాట్లాడగా నా వల్ల కాలేదు. మరి ఇప్పుడు ఏదో కొంచెం కార్యరూపం దాల్చే అవకాశం ఉంది కాబట్టి మీరందరూ ఒక దాటి మీదకి వచ్చి అందరూ కలిసి మీ హక్కుల్ని సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాను. మరి ఆంధ్రప్రదేశ్ Editors and Journalist Association Union సమావేశానికి విచ్చేసిన మన జర్నలిస్టు మిత్రులకు, నన్ను ఆహ్వానించిన యూనియన్ సభ్యులకు, మరి వేదిక మీద ఉన్న పెద్దలు మేకపాటి మాల్యాద్రి గారు, వేలుపుల శేషాచలపతి గారు, ప్రతాప్ రెడ్డి గారు, బాలకృష్ణ గారు, సురేష్ కుమార్ గారు, నరేష్ కుమార్ గారు, శేఖర్ బాబు గారు, శ్రీనివాసులు గారు, శ్రీహరి గారు, మునేంద్ర గారు, రమేష్ బాబు గారు, మాల్యాద్రి గారు, కుమార్ గారు, మిగిలిన నాగేంద్ర గారు, మరి నన్ను ఆహ్వానించిన ఉడతా రామకృష్ణ గారు, గట్టుపల్లి శివకుమార్, విశ్వనాథ్ గారు అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి జర్నలిస్టులు అందరూ కూడా అందరూ నాకు ఫ్రెండ్సే. డెకరేషన్ విషయంలో నాకు తోచిన సలహా ఇచ్చి డెకరేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేశాను. అందరూ చాలా మంది గవర్నమెంట్ జీవోను వైలేట్ చేసి ఇవ్వలేను, కానీ వీలున్నంత వరకు ఇచ్చారు. తర్వాత మన నరసింహారావు గారు ఉన్నారు. ఆయన ఫ్రీలాన్సర్, చాలా పత్రికలు సీనియర్ జర్నలిస్ట్. కానీ ఆయనకి మనం ఎక్రిడేషన్ ఇచ్చే అవకాశం లేకుండా ఉంది. కానీ నేను కొన్ని సలహా ఇచ్చాను, ఈ పెట్టుకోండి సార్ మీకు ఎక్రిడేషన్ వస్తుంది అని ఆయనకి సూచించి ఎక్రిడేషన్ ఇచ్చాను. అట్లాగే చిన్న పత్రికల వాళ్ళ సమస్య కూడా నాకు ఇక్కడ ఎక్కువగా వాళ్ళే ఉన్నారు కాబట్టి చిన్న పత్రిక నడపడం అనేది చాలా కష్టమైన పని. ఆ పత్రిక నడపాలంటే ఆ వ్యక్తి మీద ఆధారపడి ఉండదు. ఆ వ్యక్తి యొక్క ఆరోగ్యం కానీ, ఆయన ఆయన ఆర్థిక పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. మరి అలాంటి వ్యక్తులు ఈ పత్రికలను నడపడం చాలా కష్టమైన పని. మరి అలాంటి వ్యక్తులకి కనీసం ఒక మీరు పత్రిక నడిపితే చాలు, మీరు డైలీ నాకు ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కనీసం వారం రోజులకి ఇవ్వండి, పదిహేను రోజులు ఇవ్వండి, కానీ నెల రోజులకు ఒకసారి తీసుకొచ్చినా కూడా తీసుకుని అటెండెన్స్ రిజిస్టర్లో నమోదు చేసి మీరు రెగ్యులర్గా చూపించారు. మీకు దాదాపు మన జిల్లాలో చాలా చిన్న పత్రికలు ఉన్నాయి. మా వీక్లీస్ కానీ ఫోర్ట్ నైట్లీస్, మంత్లీస్ అయితే ఇంకా చాలా ఎక్కువ. అందరికీ ఒక్కొక్క అక్రిడేషన్ ఇచ్చాం. అది జీవోని వైలేట్ చేసి చేయలేము కాబట్టి ఒక్కొక్కటి ఇచ్చాం. మీ అందరూ కూడా ఇప్పుడు కొత్తగా అక్రిడేషన్ జీవోకి నూతన నిబంధనలు తయారు కాబోతున్నాయి. దీనికోసం కమిటీ కాన్స్టిట్యూట్ చేస్తున్నారు. మీ దగ్గర ఉన్న రిప్ర మీరందరూ కూడా మీ యూనియన్ తరఫున గవర్నమెంట్కి రిప్రజెంటేషన్లు ఇవ్వండి. మీ చిన్న పత్రికలు ఎన్ని కావాలి, వీక్లీస్ ఎన్ని కావాలి, మంత్లీస్ ఎలక్ట్రానిక్ మీడియా ఎన్ని కావాలి. మరి ఇప్పుడు యూట్యూబ్లు ఉన్నాయి. నేనైతే మన మీటింగ్లో యూట్యూబ్లు కూడా ఇవ్వాలని చెప్పాను. అంటే యూట్యూబ్లో అందరికీ ఇవ్వకపోయినా కనీసం సీనియర్ జర్నలిస్ట్ అయ్యుండి వాళ్ళు యూట్యూబ్లు నడుపుకుంటే కనీసం వన్ ప్లస్ వన్ ఇస్తే, ఎందుకంటే ఇప్పుడు వార్తను ఇమీడియట్గా పంపించేది యూట్యూబ్ జర్నలిస్ట్. వాళ్ళు వాళ్ళకు కూడా ఒక సీనియర్ జర్నలిస్ట్ ఐదేళ్ళు పదేళ్ళు ఎక్స్పీరియన్స్ పెట్టండి, పేపర్లో పనిచేసి మీ ఎలక్ట్రానిక్ మీడియా రంగంలో పనిచేసి అలాంటి వాళ్ళకు కూడా మీరు అక్రిడేషన్ ఇచ్చినది వన్ ప్లస్ వన్ కనీసం ఇస్తే వాళ్ళు ఈ అక్రిడేషన్ ఫలితాన్ని పొందగలుగుతారని చెప్పి, గవర్నమెంట్ సౌకర్యాలు పొందగలుగుతారని చెప్పి నేను చెప్పాను. మరి గవర్నమెంట్లో మీరు కూడా యూట్యూబ్ అసోసియేషన్ నుంచి కానీ ఏమంటే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, మాకు కూడా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి అక్రిడేషన్ వచ్చేటప్పుడు. తర్వాత మనకి జర్నలిస్ట్ హెల్త్ కార్డ్స్, ఈ హెల్త్ కార్డ్స్ విషయంలో చాలా మంది నిర్లక్ష్యంగా ఉన్నారు. మనకి అది ఎప్పుడైనా మీరు ఎప్పుడు కట్టినా ఏప్రిల్ ఫస్ట్ మార్చి ముప్పై వరకు ఒకటి వరకే పనిచేస్తుంది. మీరు గవర్నమెంట్లో కూడా ఎప్పటికప్పుడు మా మార్చి నెల ఫిబ్రవరి నుంచే మీరు ఈ డిపో ఈ అమౌంట్ కట్టే విధంగా పన్నెండు వందల యాభై రూపాయలు కట్టాలి. గవర్నమెంట్ పన్నెండు వందల యాభై రూపాయలు కడుతుంది కాబట్టి మీరు ఆ పన్నెండు వందల యాభై రూపాయలు మార్చి నెలలో కట్టుకుంటే మీకు వన్ ఇయర్ ఉపయోగపడదు. కాబట్టి ఇప్పుడు దీని మీద మనం కూడా మీటింగ్లో డిస్కషన్ జరిగింది. వన్ ఇయర్ ఇవ్వాలా ఆరోగ్యశ్రీ కార్డు, హెల్త్ కార్డు రెండు సంవత్సరాలకు ఇవ్వాలా, మూడు సంవత్సరాలకు ఇవ్వాలని డిస్కషన్. కనీసం అక్రిడేషన్ పీరియడ్ టూ ఇయర్స్ ఇస్తే బాగుంటుందని కూడా నేను చెప్పాను. తర్వాత మనకి ఈ జర్నలిస్టులకి వెల్ఫేర్ ఫండ్ ఉంటుంది. దాంట్లో ఏమైనా ఎప్పుడైనా ఎవరికైనా ఇబ్బంది వస్తే, ఆరోగ్యం వస్తే బిల్స్ సబ్మిట్ చేస్తే ఇరవై ఐదు వేలు ఇస్తారు దాన్ని. కానీ దాన్ని ఎప్పుడుదో జీవో. మీరు ఇప్పుడు మీ అసోసియేషన్ తరఫున ఎప్పుడు చాలా కాలం అయింది ఇరవై ఐదు వేలు ఇవ్వడం అనేది వచ్చి, కానీ దాన్ని ఇప్పుడు మీరు ఒక లక్ష రూపాయలకైనా పెంచే విధంగా మీరు ఒక రిప్రజెంటేషన్ గవర్నమెంట్కి ఇస్తే దాన్ని గవర్నమెంట్ కన్సిడర్ చేసి పెంచే అవకాశం ఉంది. తర్వాత మీ యాక్సిడెంట్ పాలసీ, దీనికి రెండు వందల మూడు రూపాయలు గవర్నమెంట్ కడితే, రెండు వందల నాలుగు రూపాయలు గవర్నమెంట్ కడితే రెండు వందల మూడు రూపాయలు జర్నలిస్టులు కట్టాలి. దీన్ని గత ప్రభుత్వంలో ఉండేది, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది ఉంది. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఈ స్కీము ఇంప్లిమెంట్ కాకుండా అట్లా ఉండిపోయింది. దీని మీద నేను ప్రపోజల్ కూడా పంపించాను గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీతో మాట్లాడేసి, మరి దీని మీద కూడా మీ యూనియన్లు గవర్నమెంట్ ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి ఇది కంటిన్యూ అయ్యే విధంగా చూడాలని కోరుకుంటున్నాం. మరి వరద బాధితుల కోసం మరి మన జర్నలిస్ట్ మిత్రులు మన నరేష్ గారు, మరి శివకుమార్ గారు కూడా దీన్ని ప్రభుత్వానికి సహాయం చేయాలి, అందరూ సహాయం చేయాలని చెప్పి ముందుకు వచ్చారు. అట్లా మిగతా యూనియన్లు కూడా వస్తే ప్రభుత్వానికి కొంచెం వరద బాధితుల ఆదాయం ఉంటూ ఉండదని, మరి మీరందరూ కూడా దీన్ని ఇట్లా కొనసాగించాలని, మీ యూనిటీని కంటిన్యూ చేయాలని, అందరూ కలిసి ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.